Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, సింగరేణికి సంబంధించి బెల్లంపల్లి చరిత్రను మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి రావటం జరిగింది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బెల్లంపల్లి ప్రాంతంలో ఉన్న కన్నాల దగ్గర ఉన్నాము. మరి ఇక్కడ కన్నాల బస్తీ, ఇక్కడ 22 క్రాస్ కట్ అని ఒకటి ఉన్నట్టు తెలిసింది.
కన్నాల బస్తీ, కన్నాల బస్తీ.
మరి ఇక్కడ సీనియర్ కార్మికులు మన కనకం మల్లయ్య గారు ఉన్నారు. వీరు రిటైర్ అయ్యారు. నమస్కారం అండి.
అయ్యా నమస్తే.
మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు?
ఇక్కడ నేను కమస్కం ఇక్కడికి వచ్చి 69లో వచ్చిన. కానీ అప్పటి నుంచి నాకు అప్పుడు పని దొరకలేదు. ఆ తర్వాత నాకు పని దొరికింది. అప్పటి వరకు ఇది గప్పటి నుంచే నాకు తెలుసు, ఎక్కువ తెలియదు.
ఓకే. ఇప్పుడు ఇదేంటిదే ఇక్కడ ఉన్నది?
ఇప్పుడు ఇక్కడ ఉన్నది అదేమో లైట్ల రూమ్ కనిపించేది.
ఏది అటు కనిపించేదా? ఆహా, ఓకే.
ఇప్పుడు ఇదేమో
డబ్బులు పోయేదా?
ట్రబ్బులు వచ్చి పోయేది, మేము ఆనంగా దిగుదాం అటు ఉండేది.
అదే మాన్వే అటు ఉండేది. అంటే ఇది మెయిన్ క్లైన్ కింద లెక్క.
మేము అటు నుంచి ఎంపీ 44కి ఎక్కినాం. ఈ లోపటికి లింక్ ఉన్నది, లోపటికి మార్గన్
ఇక్కడి నుంచి అక్కడికి లింక్ ఉండేనా? 44 అంటే మార్గం పిట్స్ ఏదో అన్నారు.
మార్గన్ ఫిట్స్ సార్,
ఫిటే, సేమ్ మార్గన్ ఫిట్.
అచ్చా
అది మార్గన్ ఫిట్స్నే 44 అని చెప్పి అంటాం ఎక్కువ శాతం.
అచ్చా అచ్చా
ఎక్కువ దాని పేరు అది
ఎందుకంటే 44లో స్టార్ట్ అయింది కాబట్టి అది 44 కిందికి పోయినది. Morgan fits mine, Morgan fits mine
అచ్చా. యాక్చువల్గా మార్గన్ ఫిట్స్.
Morgan fit, అది మార్గన్ ఫిట్. అది
ఇప్పుడు ఇది ఎక్కడ దాకా ఉన్నది మల్లయ్య గారు లోపట సీలు?
ఇదా సార్, ఇది అంతేమున్నది, మొత్తం అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా కూలింది. కొంత గోడ కట్టిర్రు సార్, ఆర్సి కింద గోడ కట్టిర్రు.
అచ్చా, ఆల్రెడీ ఫైర్ సీల్ ఉంది కదా. అంటే ఫైర్ సీల్ ఉంది ఇప్పుడు లోపల.
ఉన్నది బయట చెల్లు ఉన్నది లోపల,
ఒక మంచి ఫోటో తీసుకో.
ఆర్సి ఉన్నది
ఓకే. అయితే మల్లయ్య గారు ఇక్కడ ఏదో filter_bed కూడా ఏదో ఉన్నదన్నారు.
సార్. ఈ filter bed చాలా పెద్దది.
ఎక్కడ? ఇక్కడ ఉన్నదా?
ఇప్పుడు ఇగో ఇది, ఈ పక్క ఈ గోడ వల్ల చూద్దాం చూద్దాం రండి.
ఎటు బయట పక్క అంటే ఈ గోడ అవతల ఉందా? ఒకసారి వెళ్ళి చూద్దామా? చూద్దామా? రండి వెళ్దాం చూద్దాం. మళ్ళా ఇప్పుడు మీరు చెప్పిన filter_bed ఇదేనా?
ఇదే సార్.
అంటే ఎక్కడి నుంచి వచ్చేది వీడికి వాటరు?
ఇక్కడికి వెళ్ళి ఫస్ట్ సౌత్ నుంచి వచ్చేది, సౌత్ నుంచి వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి మళ్ళీ boyapalli నీళ్ళు మొత్తం ఇటు వచ్చినాయి. అప్పటికి అవి బంద్ అయినాయి, రామాలయానికి పోయినాయి. ఆ కాడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి boyapalli నుంచి మళ్ళీ రామాలయానికి సప్లై చేసినాం.
అచ్చా అచ్చా అచ్చా. అంటే ఇంకా లోపలికి పోయి చూడొచ్చా మనం?
చూడొచ్చు సార్, ఆనంగా పోవాలి, గట్ల పోవాలి.
పోదామా మరి?
పోదాం.
ఓకే. మల్లయ్య గారు, మన గతంలో ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు వచ్చే ఫిల్టర్ బెడ్లకు చాలా హైట్గా సేఫ్టీగా ఉండేవి కదా, మరి దీంట్లో పడేమన్నా ప్రమాదాలు జరిగినాయా?
అవును సార్. దీనిలో ఒక కాపుల పిల్లగాడు ఈత కొట్టడానికి వచ్చి ఈయననే పడి చనిపోయాడు సార్.
అయ్యయ్యో, ఎంత వయసు ఉంటుంది?
అప్పటికి ఆయనకు 14-15 సంవత్సరాలు ఉంటాయి సార్.
అచ్చా అచ్చా అచ్చా. ఎందుకంటే ఇప్పుడు కట్టే filter_bed ఏంటంటే బాగా హైట్ ఉంటున్నాయి.
హైట్ ఉండే. అదే ఇప్పుడు ఇది ఇంకా ఇది బాగా లోతుండే సార్.
అట్లానా?
ఇది బాగా లోతుండే. దీని నిండా అన్నిట్లకి వెళ్ళి వచ్చి ఇంట్లోకి వెళ్ళి నిండి నీళ్ళే మాకు ఇచ్చేది.
ఆహా, అచ్చా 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 అచ్చా. రమణ గారు, ఇప్పుడు మరి ఆ చివరి దాకా కనబడుతుంది, అక్కడి దాకా filter_bed సముదాయం అనేది
ఇదంతా మొత్తం filter_bed సముదాయమే సార్.
అంటే బెల్లంపల్లి మొత్తానికి ఇక్కడి నుంచి వాటర్ సప్లై.
ఇక్కడికి ఇక్కడ నుంచి అయ్యేది. అయితే దీనికి మెయిన్ ఏంటిదంటే సార్, మనకు మార్గన్ ఫిట్స్ నుంచి వచ్చే మైన్ వాటరు, 68 డిప్ నుంచి వచ్చే మైన్ వాటరు, తర్వాత బోయపల్లిలో ఒక మైన్ ఉండేది, boyapalli మైన్, అది దూరం ఉంటుంది, 10-11 కిలోమీటర్ల దూరం ఉంటుంది.
అచ్చా అచ్చా అచ్చా. అచ్చా అచ్చా. అది మనం చూడలే. అచ్చా.
ఆ boyapalli మైన్ నుంచి వచ్చేది అవి ప్యూర్ చెరువు కింద ఉండేది, ప్యూర్ వాటర్ వచ్చేది సార్, గంగ వాటర్ లాగా ఉండేది.
ఆహా.
ఆ వాటర్ నీళ్ళు తీసుకొచ్చి ఈ
అది గుమ్మాలకుంట.
ఆహా, గుమ్మాలకుంట.
గుమ్మాలకుంట అనేది అది. అయితే ఆ వాటర్ దీంట్లోకి ఇచ్చేది. ఈ మైన్ వాటర్ ఈ రెండు మిక్స్ చేసి బెల్లంపల్లికి మొత్తంకి రామాలయంలో ఒక filter_bed ఉంటుంది, ఆ ఏరియాకి ఇచ్చేది.
ఓకే. అచ్చా.
ఇటు ఈ కన్నల బస్సి, టేకుల బస్సి, హనుమాన్ బస్సి ఈ ఏరియాకి ఇవి సప్లై చేసేది.
అంటే బెల్లంపల్లి మొత్తానికి ఇక.
ఇది
ఓకే. మన రమణ గారు, నెక్స్ట్ ఇంతకుముందు ఏదో అన్నారు కదా సౌత్ క్రాస్ కట్, అటు వెళ్దామా మరి దీని తర్వాత?
ఇది ఇప్పుడు సౌత్ క్రాస్ కట్ కాదు, ఇది ఇప్పుడు 22 క్రాస్ కట్ డిప్పు వచ్చినాం మనం.
ఏది ఇప్పుడు ఉన్నది?
ఇప్పుడు మనం ఉన్నది ప్రదేశము, దాని పక్కకి హౌజులు ఉండే, హౌజులో చూసాము మనం.
అవును.
దీని తర్వాత 24 డిప్ ఏరియా ఉంటుంది.
అచ్చా.
ఆ 24 డిప్ మైన్ చూడాలి మనం, అక్కడికి వెళ్దాము మనం.
ఓకే ఓకే.
ఈరోజు మనం చూసిన దాంట్లో మార్గన్ ఫిట్స్ 44 డిప్లో ఫస్ట్ ఇంట్రడక్షన్ అయినాము.
ఓకే.
అక్కడి నుంచి వెళ్ళి 68 డిప్ వెళ్ళాము. అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ఏం చేసాము, 22 క్రాస్ కట్కి వచ్చాము.
ఇప్పుడు ఉన్నది.
ఇప్పుడున్న ప్రజెంట్ ఈ 22 క్రాస్ కట్ చూసాము, ఈ filter_bed ను చూసాము.
ఇప్పుడు అవును.
తర్వాత 24 డిప్ ఏరియాకు పోతాం మనం.
ఓకే.
సార్ ఇది మనకు ఇంతకుముందు మనం 22 cross cut dip area కాడ అది చూసాము, ఆ filter_bed కూడా చూసాము.
అవును.
ఆ నుంచి ఆ డిప్పుకు సంబంధించిన ఫ్యాన్ హౌస్ ఇది. అప్పుడు ఇది ఫ్యాన్ ఎవాసి, ఇది ఈ ఫ్యాన్ హౌస్ ఇటు ముంగట ఎవాసి ఉండేది సార్.
అచ్చా.
అది ఈ ఫ్యాన్ హౌస్ ఇది.
ఆహా. అచ్చా అచ్చా అచ్చా. ఆహా.
దీనికి అది గాడుపు సప్లై ఈ మైన్కు ఇదే ఈ ఫ్యాన్ ద్వారానే జరిగేది.
అచ్చా అచ్చా. ఇక్కడి నుంచే. అచ్చా అచ్చా అచ్చా. ఆహా. వావ్. అంటే అప్పటికి జ్ఞాపకాలు ఉన్నాయంటారు.
అప్పుడు అప్పటి ఉన్నాయి పాత జ్ఞాపకాలు.
<laughs> ఫ్రెండ్స్ చూసారా, ఒక చెట్టు దీంట్లో పాతుకపోయినా కూడా మరి ఇది అంత బలిష్టంగా ఉన్నది. మరి అప్పుడు వాళ్ళు కట్టిన విధానాన్ని బట్టి మీరు చూడొచ్చు. వావ్.
అప్పుడు మొత్తం ఇదంతా ఆర్చ్ టైప్ లో చూడండి సార్, ఫ్యాన్ హౌస్ ఎంత నిర్మాణం జరిగింది. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు జరిగినా కూడా ఈ ఫ్యాన్ హౌస్ ఇలాగే ఉన్నదంటే చెక్క చెదరలేదు.
అవునవును. చెక్కు చెదరలే. వావ్. మీరు అటు కూడా వెళ్ళండి, అట్లా చూడండి.
జనరల్ గా
వావ్, ఎంత బాగుంది అంటే ఇక్కడ ఈ చల్లదనము.
జాగ్రత్త అక్కడ
ఇప్పుడు ఇదంతా ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చేసిందా అండి?
వచ్చింది సార్ ఇది.
వావ్.
ఈ రకంగా అప్పుడు ఉండే
చాలా బందోబస్తు కట్టారు సార్. ఐరన్ రాడ్స్ కూడా
మన బెల్లంపల్లికి సంబంధించిన 24 మైన్కి సంబంధించిన హాలర్ బెడ్ దగ్గర ఉన్నాము. దీని చుట్టూ చూస్తే ఇండ్లే ఉన్నాయి. మరి ఇక్కడ అంతా ఆక్యుపేషన్ చేసేసారు. దాని నిశాన జ్ఞాపకంగా ఇక్కడ ఒకటి మనకు ఓ బెడ్ కనబడుతుంది. దీనికి సంబంధించిన ఇంకొక బెడ్ కూడా ముందు ఉన్నదని తెలిసింది. అంటే దీని ప్రాంతం మొత్తం దాదాపు మామూలు భాషలో చెప్పాలంటే కబ్జా చేయబడ్డది అని చెప్పుకోవచ్చు. కానీ ప్రభుత్వం మరి ఇక్కడ ఉన్న కట్టుకున్న ఇళ్ళ వారందరూ కూడా పట్టాలు ఇచ్చినట్టు కూడా తెలిసింది. అంటే ఇంత రిస్క్ తీసుకొని అడవులలో జంగళ్ళల్లో పాముల మధ్య ఎందుకంటే మీకు సింగరేణికి సంబంధించిన గత వైభవాన్ని, గత చరిత్రను చెప్పాలనే ఒక ప్రధాన ఉద్దేశము. చూసి ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటా కదా. నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంకో దగ్గరికి వెళ్దాం రండి. రమణ గారు, మేము ఇంతకుముందు అక్కడ పక్కన ఒక బెడ్ చూసాము, అదేంటిది ఇదేంటిది చెప్పండి
సార్. అక్కడ ఇంతకుముందు చూసింది హాలర్ బెడ్, అది పులి బెడ్, ఇది హాలర్ బెడ్.
అచ్చా, ఇక్కడ హాలర్ కూర్చునేది,
కూర్చునేది హాలర్ కూర్చునేది హాలర్ బెడ్ ఉండేది. ఇది 24 డిఫ్ ఏరియాకి సంబంధించిన మైన్కి సంబంధించింది.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. మరి ఇప్పుడు మనము పూర్తిగా ఇళ్ళ మధ్యలోనే ఉన్నాం. ఒకసారి చూపండి, మొత్తం ఇల్లే, మొత్తం చూడండి ఇళ్ళ మధ్యలో. అంటే అప్పుడు ఇక దాదాపు 60-70 ఏళ్ళు అయిపోయింది కదా. మరి ఎవరు తోచిన రీతిగా వాళ్ళు కట్టుకున్నట్టు తెలుస్తుంది. బహుశా వీళ్ళంతా కూడా సింగరేణి కార్మికులు అయ్యారు, వేరేటోళ్ళు వచ్చి ఇక్కడ ఉండే అవకాశం లేదు. నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం మనం. కమాన్.
బెల్లంపల్లి చరిత్ర తరువాత మూడో భాగంలో.